ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ రోజుతో 3 ఏళ్ల ముఖ్యమంత్రిగా ఎన్నో విషమ సమస్యలు వచ్చినా, రాష్ట్రంలో అనేక రకాలుగా ఒడిదుడుకులు ఉండినా సమర్థవంతంగా సంక్షేమ పథకాలు అమలు జరుపుతూ 3 ఏళ్ళు పూర్తి చేసుకోవడం చాలా హర్షణీయము. రాబోయే కాలంలో కూడా అన్ని రకాల సంక్షేమ పథకాలతో ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోయి ప్రజలకు చేరువగా ప్రభుత్వాన్ని నడిపించగల సమర్థుడు కిరణ్ కుమార్ రెడ్డి. 3 ఏళ్ళు అయిన సందర్భంగా ఆయనను అభినందిస్తున్నాను. చెప్పు
ప్రతికూల పరిస్థితుల సమస్య మసాలా లేదు ఊరికి సాదా సీదాగా చెప్పు నువ్వు.
చెప్పు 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 చెప్పు.
చిన్న కాంగ్రెస్ ఎన్నిటిని కలిసిన ఏమోలే, నీ నోట్లో చెప్పు, నా నోట్లో.
దత్తపుత్రుడు. ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుండి 16 మంది ముఖ్యమంత్రులు మారిన ఈ ఆంధ్రప్రదేశ్లో కిరణ్ కుమార్ రెడ్డి ఎదుర్కొన్న సమస్యలు అనేకముండాయి. ఒకవైపు రాజకీయ సంక్షోభము, ఒకవైపు తెలంగాణ ఉద్యమము, ఒకవైపు సీమాంధ్ర ఉద్యమము, అన్నిటికూ మించి తుఫాన్లు. ఈ సంవత్సర కాలంలో 3 తుఫాన్లు ఎదుర్కోవడం జరిగింది. అన్ని సమస్యలు అధిగమించి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు అమలు జరుపుతూ 3 ఏళ్ళు పూర్తి చేసుకోవడం చాలా హర్షణీయము. రాబోయే కాలంలో కూడా ఈ ఆంధ్రప్రదేశ్కు ఈ సమైక్య ఆంధ్రప్రదేశ్ను నిలబెట్టేదానికి కానీ, సమైక్య ఆంధ్రప్రదేశ్ ఒక ఈ రాష్ట్రాన్ని విభజించకుండా ఉండేదానికి కానీ అన్ని రకాలుగా సమర్థుడు కిరణ్ కుమార్ రెడ్డి. రాబోయే కాలంలో కూడా ఈ రేపు ఎన్నికలు జరిగినా కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వమే మళ్ళా రావాలా అని, సమైక్య రాష్ట్రమే ఉండాలా అని పోరాడే సమైక్యవాది కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఆయన ఒకటే చెప్తా ఉంటాడు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు ఈ రాష్ట్ర విభజన అనేది జరగనివ్వను అని. అంటే ఈ 16 మంది ముఖ్యమంత్రులు కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు కాకుండా ఒకవేళ ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారు ఉండినా అధిష్టాన వర్గాన్ని ఎదిరించిన ముఖ్యమంత్రిగా చరిత్రలో కిరణ్ కుమార్ రెడ్డి గారు నిలబడతాడు. ఎందుకంటే సిడబ్ల్యూసి ఈ రాష్ట్రాన్ని విభజించాలని నిర్ణయం తీసుకుంటే అది తప్పుడు నిర్ణయం తీసుకున్నారు, దాన్ని సవరించుకోమని గట్టిగా చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గాన్ని ఎదిరించిన ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు 3 ఏళ్ళు పూర్తి చేసుకున్నారు. రాబోయే కాలంలో కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాం.